చూసారా? అందుకని తనకేం కావాలో దానికోసం ప్రవర్తించడం చేతనవుతుంది వైరాగ్యం చేత. అభ్యాసము, వైరాగ్యము ఈ రెండూను చేష్టా రూపంలో అభ్యాసం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. అంటే చేష్టా రూపంలో అంటే ఇక్కడ మనది కానీ ఒక మంచి విలువైన వస్తువు ఉన్నది, ఇది చాలా బాగున్నది అనే అభిప్రాయంలో నిషేధం లేదు. కానీ ఇది మనదే, మనకి ఇస్తే లేకపోతే మనకి ఉంటే అనే అభిప్రాయం నిషేధం. ఎందుకంటే మనకి ఎందుకు ఇది ఉన్నది, ఇది కూడా బాగానే ఉంది, మాకు ఇస్తే బాగుండని అనిపిస్తుంది. దాన్నే దరిద్రం అంటారు. ఇక్కడ ఒక పర్సు ఉన్నది, అందులో 50 రూపాయలు ఉన్నాయి, తీసుకో మనమైతే అని అనిపిస్తుంది. ఆ అభిప్రాయం వల్లే స్థితిగతులు కానీ ఆస్తిపాస్తులు కానీ ఎంత ఉన్నా కానీ తిండికి బట్టకి కూడా లేకుండా నానా అడ్డగాడితే లేదు, గతి లేక తిరగవలసి వస్తుంది. స్థితిగతులు ఉన్న వాళ్ళకే గతి లేదు, ఇంకా లేని వాళ్ళకి ఏం చెప్పాలి? కనుక ఇక్కడ ఈ వీటి యందు మనస్సుకి పట్టించుకోకుండా ఉండటం, కృత్రిమంగా బలవంతాన పట్టించుకోకుండా ఉండటం కాకుండా తన పని తాను చేసుకుంటూ ఉండటం వల్ల ఇవి ఎక్కకుండా ఉండటం అనే స్థితి వస్తే వైరాగ్యం. కనుక అభ్యాసము, వైరాగ్యము ఈ రెండింటి వలన ఇది యోగ స్థితి, చిత్తవృత్తి నిరోధం సాధ్యం అవుతుంది అని చెప్పారు. ఈ రెండేనా? ఈ రెండే అనేవి మనం ఊరికే మనం ప్రయత్నం చేసి ప్రాక్టీస్ చేసేటువంటి అముఖ్యములైనటువంటి విషయాలు ఈ ప్రయత్నం. అసలు ముఖ్యమైనటువంటిది దీన్ని అభ్యాసం చేయడానికి ఇంకొకటి ఉన్నది. ఏమిటది? ఈశ్వర ప్రణిధానాత్వ. అది అసలు ముఖ్యం. ఈశ్వరుని యందు శరణాగతి చెందుట. అది మనస్సు లోపల ఉన్నటువంటి నేను లేక తాను అనేటువంటిది ఇక్కడ దొరకదు. ఇక్కడ దొరక్కపోయినప్పుడు ఏం చేయాలి? ఇక్కడ ఊపిరితిత్తులు ఉన్నాయి, వాటి గురించి మీరు మనస్సు అక్కడ పెట్టాలి. వాటి మీద మనస్సు పెట్టాలంటే ఏం చేయాలి? ఏదన్నా పని మీద మనస్సు పెడితే నిలబడుతుంది, కానీ ఏదన్నా విషయం మీద పెడితే మనస్సు నిలబడదు. ఎందుకంటే చాలా సెకండ్ రేట్ థింగ్ మనస్సు అనేటువంటిది. దానికి ఉన్నటువంటి లక్షణాలు మంచివి కావు.
ఈ గుంజని గురించి ఆలోచించు అని అంటే ఒక నిమిషం ఆలోచించకుండా కొద్ది క్షణాలు ఆలోచించేటప్పటికే ఈ గుంజని ఆవేళ పాతేస్తూ ఉండగా ఆ దృశ్యాన్ని గురించి ఆలోచిస్తాం. తర్వాత ఆవేళ పాతి పెడుతున్నటువంటి వాడెవడో వాడిని గురించి ఆలోచిస్తాం, వాడి మొహం కనిపిస్తుంది. దీన్ని కొనుక్కొస్తూ ఆ లారీలో పడేసుకొచ్చినటువంటి వాడు, ఆ లారీ క్లీనర్ ఆ రోజున పోట్లాడాడు అంటే గుంజ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాం? అందుకని ఏ వస్తువు మీద పెట్టినా మనస్సు అనేటువంటిది నిలబడేటువంటిది కాదు, మనస్సు అడ్డగడిది లాంటిది. అంచేత ఏం చేయాలి? వస్తువు మీద కాకుండా క్రియ మీద పెట్టాలి, అంటే ప్రవర్తన మీద పెట్టాలి, యాక్షన్ మీద పెట్టాలి, ఎగ్జిస్టెన్స్ మీద పెట్టి లాభం లేదు. దాని మీద యాక్షన్ మీద పెట్టాలంటే దేని మీద పెట్టాలి? ప్రపంచంలో ఉన్న యాక్షన్స్ చూస్తూనే ఉన్నాం, దానివల్లే మన కొంప మునిగిపోయింది, సంసారపత్రం అయినా. దాని నుంచి వెనక్కి తిరిగి రావాలి కనుక మనం చేస్తున్నటువంటి పనులు, అవి జరుగుతున్న పనులు రెండుగా విడదీసుకోవాలి. మనం చేస్తున్న పనుల మీద మనసు మనం పెట్టక్కర్లేకుండానే పెడుతూ ఉన్నది. అంచేతనే మన మాట అది వినటం లేదు, దాని మాట మనం వినాల్సి వస్తుంది. అంటే చదువు రానటువంటి మంత్రి గారు వాడి సెక్రటరీని టైపిస్టు మాట ఎలా వినాలో అంతే గతి లేక ఏం చేస్తాడు వాడు? వాడు ఏం టైప్ చేశాడో తెలియదు కదా, వీడు వేలుముద్ర వేయాల్సిందే, ఆమోస్తరగా ఉంటుంది, చికాకు అయిపోతుంది. ఆ స్థితి కాదుకూడదనే కదా యోగ స్థితి కావాలని మనం కోరుకున్నదే. అందుకని యోగ స్థితికి మనం వచ్చేటువంటి ప్రయత్నంలో మనం చేస్తున్నటువంటి పనులు దేని మీద మనస్సు పెట్టి లాభం లేదు, అవి జరుగుతున్నటువంటి పనుల మీద పెట్టాలి. దానిలో ముఖ్యమైనటువంటిది ఏమిటి? ఏది లేకపోతే మనం బతకలేమో అదే ఉచ్ఛ్వాస నిశ్వాసలు, లేక మన శ్వాస పీల్చడం. శ్వాస మనం పీలుస్తున్నాం అనే అజ్ఞానంలో అది వరకున్నాం, మనం పీల్చడం లేదు, దానంతరది పీల్చుకుంటూ వదులుతుంది అనేటువంటి స్థితి కొంచెం ఆలోచించి దాని మీద మనస్సు పెట్టండి అని అక్కడి నుంచి మొదలుపెట్టి చెప్పాడు. చెప్పినప్పుడు దీని మీద మనస్సు పెట్టేటప్పటికి ఏమవుతుంది? ఈ పంచేంద్రియములు, ప్రవృత్తులు, ఈ చిత్తం ఇవన్నీ కూడాను క్రమంగా ఈ లోపల ఉన్నటువంటిది తన స్వస్థానాన్ని చూసుకుంటుంది, ఎక్కడుందో అక్కడి నుంచి వెలుగుతుంది, ఇంకెక్కడి నుంచి వెలగదు. నేను తాను అనేది మైండ్లోంచి, బ్రెయిన్లోంచి, చెవులోంచి, ముక్కులోంచి, కాలి బటన వేలులోంచి, గోల్లోంచి, పిక్క మీద వెంట్రుకల్లోంచి వెలగదు. అది వెలిగేది ఒకటే చోటు, హృదయం. ఏది తాను అనేటువంటిది ఆత్మ అంటారు చూడండి. ఆత్మ వెలిగే చోటు ఏమిటి? హృదయం ఒక్కటే. అంటే గుండె ఊపిరితిత్తులు కలిసినటువంటి చోటు. మనం అక్కడే ఉంటాం. ఇది పుట్టినప్పటి నుంచి అక్కడే ఉంటున్నాం, పోయిందాకా అక్కడే ఉంటాం. పుట్టిన క్షణం ముందు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు, దేవుడికి కూడా తెలియదు. పోయినటువంటి క్షణం తర్వాత ఎక్కడున్నారో అడ్రస్ తెలియదు. కానీ ఆ రెండు క్షణాలకి మధ్యన అక్కడే ఉంటాం. ఊపిరి నడుస్తూ ఉండాలి కనుక దానికోసం ఊపిరితిత్తులు, దానికి శరీరానికి ఆహారం సప్లై చేస్తూ ఉండాలి కనుక రక్తం, దానికోసం గుండెకాయ, ఊపిరితిత్తులు గుండెకాయ చాలా ముఖ్యం కనుక వాటి కోసం పక్కటెముకలు. మరి ఈ ఊపిరితిత్తుల్ని గుండెకాయని పనిచేసేటట్టుగా చేయిస్తూ ఉండాలి కాబట్టి దానికి ఆహారం సప్లై కోసం అని చెప్పి ఆహార నాళము, జీర్ణకోశము మొదలైనటువంటి ఆహారం తీసుకుంటూ ఆహార నాళము జీర్ణకోశం ఉన్నాయి కనుక మలమూత్ర స్వేదాదులకు కావాల్సినటువంటి ఏర్పాటు దానికి ఇవి ఉన్నాయి కనుక లోపలికి ఏదో ఆహారం తీసుకోవాలి కదా కనుక దాన్ని అడగటం, దానికోసం ఒకళ్ళ నుంచి వాళ్ళు పుచ్చుకుంటాం మొదలైనవి కావాలి కనుక ఎక్కడికైనా వెళ్ళాలి కనుక కాళ్ళును పుచ్చుకోవాలి కనుక చేతులును. ఇలాగా ఈ జడభరతుడు యొక్క సంసారం పెరిగినట్టు తతంగం అంతా పెరిగింది. చూశారు, వాడు లేడి పిల్ల కోసం అని చెప్పి పెంచాడు చూడండి. అసలు ఇంత అయితే గుండెకాయ కోసం అండి హృదయం. చిన్న ఇంట్లో ఉన్నారు హృత్. హృత్ అనే మాటకు అర్థం ఏంటి? స్పందించుట అని అర్థం. అయం అయం అంటే ఇదిగో నేను అని అర్థం. ఇదిగో నేను అని స్పందిస్తుంది కనుక హృదయం అన్నారు. అంటే ఇది పని చేయకపోయినా కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు అయినా శరీరం బతికి ఉంటుంది. చాలా మందిని చూస్తాం, తెలివి తప్పిపోయి మంచం మీద ఉంటే నోట్లోంచి ట్యూబులోంచి ఆహారం ఎక్కిస్తూ అలా కటకట్లాడుతూ సంవత్సరాలు కూడా బతికి ఉన్నటువంటి పాచిముండ కొడుకులో ఉంటాం. ఎందుకు వచ్చిందిరా అని వాళ్ళు తిట్టుకుంటూ చంపి అవతల పారేయలేక అలా ఆ ట్యూబులోంచి ఎక్కిస్తూ ఉంటారు ఆహారం. కానీ ఇది ఆగిపోతే ఇవన్నీ పనిచేస్తూ ఒక్క క్షణం కూడా ఉండదు. చూసారా? కనుక మృత్యు రెండు రకాలు. ముందు ఇది ఆగిపోయేవాళ్ళు కొంతమంది, చావొచ్చింది అంటారు, అలాగా మంచం గుడుగుడు గుడులాడుతూ ఉంటారు. ఇది అయిపోయాడు అంటే తిరుగుతూనే ఉంటారు రోడ్డు మీద, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు, శరీరం అక్కడ పడుకుని పారేస్తారు. అందుకనే ఈ బ్రహ్మ విద్య మేము నేర్చుకున్నటువంటి ఎవరి దగ్గర నేర్చుకుని ఎవరి జీవితాలు ఆదర్శంగా తీసుకున్నామో అలాంటి ఆదర్శమూర్తులలో ఒకడు ఇప్పుడు 80-90 సంవత్సరాలు దాదాపు ఉన్నాయి, ఆమంచర్ల చలపతిరావు గారు, డాక్టర్ గారు గుంటూరులో. ఆయన దగ్గరే థియాసఫీ మొదలైనటువంటి నేర్చుకున్నది మొదలు. ఆయన మొన్నటి తడవ గుంటూరు వెళ్ళినప్పుడు, ప్రతి తడవ వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను. మొన్నటి తడవ వెళ్ళినప్పుడు చూస్తే కొద్దిగా చిన్న హార్ట్ అటాక్ లక్షణాలు కనిపించినాయో ఈ మధ్య అన్నాడు. అంటే అలాగా అంటే అన్నా, అలాగా అని కంగారు ఏం లేదు, of the two alternatives that is better అన్నాడు. అంటే ఇది ఆగిపోయి ఇది పని చేస్తూ ఉన్నటువంటి వాళ్ళకన్నా ఇది పనిచేస్తూ ఉండగా ఇది ఆగిపోవడం చాలా మంచిది, ఎందుకని హార్ట్ అటాకే మంచిది ఎవరికైనా అన్నాడు.
అంటే ఆ రకంగా జీవితాన్ని గురించి అంటే ఇంకోళ్ళని గురించి ఆలోచించగలం ఉపనిషత్తులు వేదాంతం చదువుకుంటే. తన్ను గురించి ఆలోచించుకుంటే దగ్గరికి వచ్చేటప్పటికి చాలా కొద్దిమంది ఉంటారు అని పాపం ఆయన కొలీగ్స్ ఉదాహరణ చెప్పాడు. వాడు 6 నెలల నుంచి మంచం మీద ఉన్నాడు, నోట్లో ఇట్లాగా ఉగ్గు గిన్నె లాంటిది గరాటు పన్నెలు పెట్టి అందులోంచి గంజి పోస్తుంటే అలా గటగట గటగట గొంతు నాలిక తాగుతూ ఉంది, మిగతా చోట్ల ఎక్కడ ప్రాణం లేదు. మరి అలా జరుగుతుంది, ఇది ఉండి అది అయిపోతే అన్నాడు ఆయన. కనుక ఇద్దరిలో ఏది ముఖ్యం? వీడు. అందుకని దీన్ని గురించి ఆలోచించమన్నాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాల గురించి ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు అక్కడి నుంచి ఈశ్వర ప్రణిధానము, వాడిని సత్యవాచక ప్రణవ మొదలైనవన్నీ చెప్పి అక్కడి నుంచే సాధన అంతా మొదలవుతుంది. కానీ ఇక్కడ అభ్యాసము వైరాగ్యము అనేటువంటి కొన్ని బాహ్య ప్రయత్నాలు చెప్పాడు కదా, వాటి కోసం ఏం చేయాలి? ఏ వేళకి ఆ పని చేయటం కోసం మనం చేసే బాహ్య ప్రయత్నం అంటే అవుటర్ డిసిప్లిన్, అది లేకపోతే ఇది లాభం లేదు. ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకి ఫలానా చోట ఈ పని చేసుకుందాం అనేటువంటి రోజు మొత్తంలో 1, 2, 3, 4, 5, 6 ఉండాలి. ఆ ఉన్నటువంటివి మనస్సుకు ఒత్తిడి లేకుండా వాటి కోసం పరిగెత్తడం అనేటువంటి ఒక నీచ ప్రవృత్తి లేకుండా ఆ టైంలో అవి చేసుకుంటాం అనే స్థితి రావాలి. వచ్చినప్పుడు యమము నియమము అభ్యాసం. రోజు మనకు కావలసినటువంటి పెద్దలు రాసినటువంటి పుస్తకము అంటే వేదమో ఉపనిషత్తో భగవద్గీతో బైబిలో భారతమో భాగవతమో రామాయణం అలాంటి గ్రంథాల్లో ఏదో ఒక గ్రంథం ఇన్ని గంటల ఇన్ని నిమిషాల నుంచి ఇన్ని గంటల ఇన్ని నిమిషాల వరకు మనం దాని గురించి చదువుకుని వ్యాసంగం చేసుకుందాం. లేదా మనం చదివితే 10 మంది వింటూ ఉంటారు, లేదా ఇంకొకరు చదివితే మనం వింటూ ఉందాం. దీంట్లో ఏదైనా సరే ఇదిగో ఇలాంటివి కొన్ని పెట్టుకోవాలి. ఇవి పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, యమము నియమము అనేటువంటివి రెండు వస్తాయి. తర్వాత స్థిరము సుఖము అనేటువంటి స్థితి ఎప్పుడైతే లొంగుతుందో అప్పుడు ఆసనం అనేటువంటి స్థితి వస్తుంది. వచ్చినప్పుడు ఒక స్థిరమైనటువంటి ఆసనంలో కూర్చుని దీని నుండి ప్రాణాయామం ఎలా చేయాలో మొదలైన అన్ని కూడా చెప్పారు. అక్కడి నుంచి ప్రత్యాహారం మొదలైనవి చెప్పారు. కృష్ణదేవరాయల దగ్గర ప్రత్యాహారము ధారణము చెప్పుకుంటున్నాం మనం. ధ్యానము సమాధి 8 మొత్తం అంగములు అని చెప్పారు యోగాభ్యాసం. ఆ 8 అంగములు ఒకదాని తర్వాత ఒకటి సాధన చేయాలనే పొరపాటు పడకండి, అన్ని ఒక పర్యాయంగానే చేస్తూ వెడుతూ ఉండాలి. మీ చేతులు కాళ్ళు మొదలైనటువంటి ఒకదాని తర్వాత ఒకటి పుట్టలే, ఎట్టయితే పుట్టలేదో అన్నీ కలిసి మీరు పుడితే మీకు కూడా ఉన్నాయో అలా ఈ 8 అంగములు యమ నియమాది సాధనలు సమకాలికముగానే అభ్యాసం చేస్తూ ఉండాలి అని చెప్పారు. ఈ చేస్తూ ఉన్నటువంటి అభ్యాసం వల్ల మనకేం చెప్పాడు, ఇక్కడి నుంచి వెలుగుతుంది ఒక వెలుగు. ఆ వెలిగినటువంటి వెలుగే తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి కూడా వెలగటం మొదలవుతుంది. ఈ బయట నుంచి కాకుండా ఈ లోపల నుంచి వెలగటం మొదలవుతుంది. అప్పుడు చిత్తవృత్తులు నిరోధం అయిన తర్వాత మీరు చిత్తానికి చెప్పినటువంటి పనులు జరుగుతాయి. అంటే దీన్ని ధ్యానం చేయి, దీని మీద ఉండు అంటే మనస్సు చిత్తం దాని మీద ఉంటుంది. ఇన్ని గంటలు ఉండు అంటే అన్ని గంటలు ఉంటుంది. ఇది కావలసింది. అంటే మనస్సును వాడకుండా ఉంటాం, ఇంద్రియాలను వాడకుండా ఉంటాం, కన్నులు మూసేసేసుకుంటాం, మనస్సుకు నిద్ర వంటి స్థితి రావటం, ఇలాంటి దుర్బుద్ధి కాదు యోగాభ్యాసం అంటే. ఏమండి, మనస్సు ఇంద్రియాలను మిమ్మల్ని వాడుకుంటూ ఉన్నటువంటి స్థితి నుంచి మీరు వాటిని వాడుకునేటువంటి స్థితికి ఏర్పాటు అవటం ఇది అభ్యాసం. కనుక ఈ అభ్యాస స్థితికి వచ్చాం, యోగాభ్యాసం.